ఒకవైపు ఎన్టీఆర్ కాలేజ్ కావచ్చు, మరోవైపు ఓవైసీ ఫాతిమా కాలేజ్ కావచ్చు, ఈ రెండింటిని టచ్ చేసే దమ్ముందంటారు కేసీ మన రేవంత్ రెడ్డి గారికి?
చేయొచ్చు బ్రదర్. ఇప్పుడు చేస్తారా లేదా రేపు కాలం చెప్తుంది. రేపు టైం ఏం పరి పారిపోదు కదా, అది ఉన్నాయి చాలా ఉన్నాయి కదా, ఒకటి రెండు ఏం కాదు, చాలా ఉన్నాయి. ఇవి రేపు ఇది గూలగొట్టిన అది గూలగొట్టిన అనేది కాదు. ఈరోజు ఈరోజు ఈయన ఎట్లా చేసుకోవడం మనం చూద్దాము. మనం మనం ఎందుకు తొందరపడాలి ముందే?
అంటే
ఇప్పుడు ఈయన ఒకటి గూలగొట్టాడు కదా బ్రదర్, కూలగొట్టని ఆయన ఎక్కడ ఆగుతాడో అక్కడికి మనం మొదలు పెడతాం, ఇది ఎందుకు ఆపినామని. నేను చెప్పినా కదా బ్రదర్, ఎన్ కన్వీన్స్ అంటే నీకు అన్ని క్లారిటీ వచ్చింది, జరగబోయేది కూడా నేను నీకు చెప్పిన. ఈ వీళ్ళు చిన్న చిన్న పీనట్స్ వీళ్ళు. నీకు నేషనల్ లెవెల్లో ఆయన నాగార్జునది ఎందుకు ముట్టుకుండు అని చెప్పిన, దానివల్ల ఆయనకు వచ్చిన మూడు లాభాల గురించి చెప్పిన. అదేంత ఈరోజు రెండు వేల నాలుగు వందల కోట్ల చెల్లింపు గురించి నేను చెప్పిన ఏపీకి. ఈరోజు దానికి మించిన ఉదాహరణకి ఏం అవసరం లేదు, ఇక ఏవి కూలగొడతలే. కానీ మనం ఆయన ఆయన ఏం చేస్తాం, మనం ఆయనకు టైం ఇచ్చి చూడాలి. ఎక్కువ ఎక్కువ టైం ఏం కాదు కదా, వారం పది రోజుల టైము. పది రోజులలో ఏమేమి చేస్తారో మనం చూద్దాం. ఎవరేందో మనకు బాగా తెలుసు బ్రదర్. బ్రదర్ అందరూ రంగనాథ్ గారు ఎక్కడి వరకు డ్యూటీ చేయగలుగుతారని నాకు తెలుసు. అర్థమైందా నీకు? హైదరాబాద్ ఉన్న సిపి గారు ఎంతవరకు చేయగలుగుతారని నాకు తెలుసు. The most honest officer ఎవరంటే కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు, మన డౌటే లేదు. మోస్ట్ హానెస్ట్ నేను పైదా మీరు రాసి. అట్ the same time Ranganath గారు ఎక్కడి వరకు ఆఫీసర్ అని నేను రాసియా. ఆయన ఎక్కడి వరకు డ్యూటీ చేయగలుగుతారు, ఆయన ఎక్కడి వరకు హానెస్ట్గా ఉండగలుగుతాడు, ఏం చేయగలుగుతారు ఎందుకు కూడా నాకు తెలుసు. అదేనా? కాబట్టి మన హైడ్రా గురించి మనం ఎక్కువ ముందే హైరాణ పడాల్సిన అవసరం లేదు. ఇది హైడ్రామా అనేది మనకు అంతా తెలుసు. మనం కామ్గా ఉండి వాళ్ళు ఏం చేస్తారు అబ్జర్వ్ చేస్తారు బెటర్ అని నేను అనుకుంటున్నాను.
అన్న ఫైనల్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు? నిజంగా ఇలాంటి పనులు ఇంకా చేస్తే బాగుంటుందా, లేకుంటే పైసలకు మళ్ళీ కక్కుర్తి పడి మళ్ళీ అదే చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఏమైనా సూచన ఇస్తారా?
బ్రదర్, ఆయన ఇన్బార్న్ నేచరే వరస్ట్. ఆయనకు నేను సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అర్థమైందా? అది నంబర్ వన్ ఇయ్యాల ఒక ఈ చెరువు తప్ప తక్కిన అన్నీ చేసిన అన్ని దొంగ పనులే. ఇప్పుడు చేస్తున్నా కూడా దొంగ పనులే. దొంగకు నేను పండుకున్నోని లేపగలుగుతా కానీ పండుకున్నట్టు యాక్టింగ్ చేసేటోని నేను లేపలేను. కాబట్టి ఆయనకు సలహాలు నా సలహాలు అవసరం లేదు, అవసరం లేదని నన్ను సస్పెండ్ చేసిండు. ఈయన సలహా ఈయన రేపు ఆయన ఆయన చేసే అన్ని అక్రమాల పార్టీని అడ్డుపడుతున్నానే ఈరోజు ముందు పక్క జరిపిన ఆయనకు భజన బ్యాచ్ కావాలి. కాబట్టి నేనేం సలహాలు ఇచ్చే అవసరం లేదు. అధిష్టానం ఏమైనా చేయగలుగుతుందంటే ముఖ్యమంత్రి అభ్యర్థి ఈయన పనికిరాడు.
ఒక చెరువు కూలగొట్టి ఎన్కన్వెన్షన్ కూలగొట్టేంత మాత్రాన చెరువులు పునరుద్ధరణ మాత్రాన పెద్ద ఇదేం కాలే. ఇవన్నీ కూడా ఆయన క్రిమినల్ ఐడియాలజీ, ఆయన పదవి కొనసాగింపు కోసం చేస్తున్న చర్య చర్యలే తప్ప ఆయన పరిపాలన పరంగా పూర్తిగా విఫలమైనటువంటి వ్యక్తి. కానీ ప్రభుత్వాలు ఏవచ్చినా ముందు ఏ ముఖ్యమంత్రులు వచ్చినా చెరువులు అనేది ప్రభుత్వ భూముల కట్టిన నిర్మాణాలు అనేది మాత్రం ఖాళీ చేయాల్సింది. ఎందుకంటే వచ్చే తరాలకు వచ్చే తరాలు ఆల్రెడీ గుట్టలు నాశనం అయిపోయినాయి, గుట్టలు ఖతం అయిపోయినాయి. ఇలా హేట్ ఇలా కాంక్రీట్ హబ్బులుగా మారినాయి. కాంక్రీట్ హబ్బులు కాదు డెవలప్మెంట్ అంటే. ఖచ్చితంగా దీనిపైన మేము పోరాటం చేసినాం గతంలో. ఇది ఏ ప్రభుత్వాలు వచ్చినా వచ్చే రోజులలో ఆపరేషన్ హైదరాబాద్ ప్రతి జిల్లాల ప్రతి జిల్లా లేకుండా ఊర్లు మునిగిపోతున్నాయి. వరంగల్ మునిగిపోవడం ఎప్పుడు లేదు, వరంగల్ కూడా మునిగిపోయింది. కాబట్టి ఇవన్నీ కూడా ఆగాలంటే ఇది జరగాలి. కానీ ఈయన మాత్రం పనికిరాడు.
ఇవి ఒకవైపు బక్కా జడ్సన్ గారు పర్యావరణం అన్యాక్రాంతం క్రాంతం అవుతుంది, ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉన్నా సరే చెరువులో ఇల్లు కానీ ఎవరైతే ఆక్రమించుకో ఆక్రమించుకొని ఆక్రమణకు కట్టిన కన్వెన్షన్లు కావచ్చు, ఫామ్ హౌస్లు కావచ్చు, ఖచ్చితంగా కూలగొడితే నా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది అంటుంది. అదేవిధంగా ఒకవైపు రేవంత్ రెడ్డి గారికి మీరు ఇక్కడి వరకు ఆగకుండా ఎవరైతే అన్యాక్రాంతంగా కట్టిన ఫామ్ హౌస్లు ఇళ్ళని వాళ్ళు కూలగొట్టాలా, లేదంటే మా చర్యలు గట్టిగా ఉంటే మేము ప్రజల కోసం ఇలాగే పోరాడతామంటున్నారు బక్కా జడ్సన్ గారు. కెమెరామ్యాన్ బిట్టుతో పవన్, వైఆర్టీవీ, హైదరాబాద్.